నిన్ను చులకనగా చూసే ప్రతి ఒక్కడికి నీ గెలుపే సమాధానమవ్వాలి. తొందరగా దొరికేది ఏదైనా సరే ఎక్కువ కాలం మన్నిక రాదు. ఎక్కువ కాలం మన్నిక వచ్చేది ఏదైనా సరే అంత తొందరగా దొరకదు. నమ్మకం అనేది నీ మీద ఉంచుకుంటే అది నీకు బలమవుతుంది. వేరొకరిపై ఉంచితే అది నీ బలహీనత అవుతుంది. మనిషి ఎలా ఉన్నాడో చూడకండి, మనసు ఎలాంటిదో చూడండి. అందం పోతుంది, ఆస్తి తరిగిపోతుంది, కానీ మంచి మనసు ఎప్పటికీ మీకు తోడుగా ఉంటుంది. పోగొట్టుకున్న ఆనందం అన్నిసార్లు కోల్పోయిన చోటే దొరకదు. ప్రతిసారి అక్కడే వెతక్కు. గొప్పతనం అనేది సొంత డబ్బా కొట్టుకుంటే రాదు. నీవు చేసే పని, నడుచుకునే పద్ధతి వల్ల దానంతట అదే వస్తుంది. నీ అపజయాలకు గల మూల కారణం నీలో ఆత్మవిశ్వాసం లేకపోవటం. నీవు పడిపోతే పగలబడి నవ్వుతారు, కానీ పైకి లేపడానికి ఎవ్వరూ రారు, గుర్తుంచుకో. పొరపాటును ఎప్పుడూ నీ లోపంగా భావించకు. నీకు పాఠం నేర్పే గురువనుకో. ఆ అనుభవంతో అడుగు ముందుకు వేయి. నిన్ను చిన్నచూపు చూసేటోడిని ఆవేశమైన మాటలతో కాదు, నీవు సాధించే విజయంతో వాడి అహం మీద దెబ్బ కొట్టాలి. మీరు నేర్చుకోవడం ఎప్పుడూ ఆపకండి. ఎందుకంటే జీవితం అన్నది ఎప్పుడూ పాఠం నేర్పకుండా ఉండదు కాబట్టి. ఇతరుల ముందు భార్యాభర్తలు ఒక్క మాటగా ఉండాలి. ఇతరులకు భార్యాభర్తల మధ్య కలగచేసుకుని పెత్తనం చేసే అవకాశం ఇవ్వకూడదు. కష్టంగా ఉన్నా సరే ఒంటరితనమే మంచిది. ఎందుకంటే బాధ పెట్టే వాళ్ళు ఉండరు, మన కోసం ఒకరు బాధపడాల్సిన అవసరం ఉండదు. తెగిపోయేటప్పుడే దారం బలం తెలుస్తుంది. విడిపోయేటప్పుడే రిలేషన్ విలువ తెలుస్తుంది. మనలో అహంకారం పెరిగే కొద్దీ మన పతనం ప్రారంభమవుతుంది. అధికారం, హోదా చూసి వచ్చే మర్యాదలు, పొగడ్తలు శాశ్వతం అనుకుంటే పొరపాటే. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా ఎలాంటి ఫలితం ఉండదు. మన మంచితనమే శాశ్వతం. మన వాల్యూ తెలియని వారికి మనం దూరంగా ఉండటమే మనకు క్షేమం. మీరు ఏదో సాధించాలి అని అనుకున్నప్పుడు మీ వాళ్ళు మీకు ఇచ్చే ధైర్యం కన్నా ఎందుకు అని నిరుత్సాహపరిచి ఆపేసేవారే ఎక్కువ. ఈ సొసైటీలో మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని మనీతో కాలం గడిపేస్తున్న వారే ఎక్కువ. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. అలాగే డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలో తెలుస్తుంది. మీతో ఉండిపోయే వాళ్ళకి, మీ నుండి వెళ్ళిపోయే వాళ్ళకి చాలా తేడా ఉంది. ఉండిపోయే వాళ్ళు మిమ్మల్ని భరిస్తారు. వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు అవకాశం కోసం ఎదురుచూస్తారు. మనం మాట్లాడిన మాట, వదిలిన బాణం, జరిగిన కాలం, వదులుకున్న అవకాశం ఈ నాలుగు వెనక్కి రావు. బాధ్యత లేనటువంటి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. బాధ్యతతో కూడిన ప్రేమ భారంగా ఉంటుంది. నీవు పందెంలో గెలవాలి అంటే ఎదుటివారిని ఓడించే శక్తి ఉండాలి. కానీ నీవు జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో ఉండాలి. మీరు మీ బ్రతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చెయ్యండి. కానీ ఎదుటివాడి బ్రతుకు వినాశనానికి మీరు మాత్రం కారణం కావద్దు. మనీలో ఎటువంటి సంతోషం ఉండదు. కానీ సంతోషాన్నిచ్చే ప్రతి దాని వెనుక మనీ ఉంటుంది.
ఒక రిలేషన్ బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తారు. అదే రిలేషన్ చెడిపోయినప్పుడు నీ విషయాలు అందరికీ చెప్తారు. ఇదే నేటి సొసైటీ తీరు. అందని వాటి కోసం ఎవడైతే ఆరాటపడుతూ పొందిన వాటిని నిర్లక్ష్యం చేస్తాడో వాడు ఎప్పటికీ లైఫ్లో సంతోషంగా ఉండలేడు. నిజాయితీతో పాటే మొండితనం కూడా ఉంటుంది. విధేయతతో పాటే మంచి ప్రవర్తన కూడా ఉంటుంది. ప్రేమతో పాటే కోపం కూడా ఉంటుంది. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చెయ్యరు. మనం భయపడవలసింది మనతో తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, టైం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కాని నిజాన్ని చూపడంలో ఎప్పుడూ భయపడదు. విద్య నేర్చుకుని గురువుని మర్చిపోకండి. డబ్బు వచ్చాక స్నేహాన్ని మర్చిపోకండి. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకండి. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకండి. అవసరం తీరాక సహాయపడిన వారిని మర్చిపోకండి. నీకు పని పూర్తి చేయాలన్న తపన లేనప్పుడు ఎవరూ నీకు సహాయం చెయ్యలేరు. ఎలాగైనా పని పూర్తి చెయ్యాలని కంకణం కట్టుకుని ఉంటే నిన్ను ఎవరూ ఆపలేరు. మన లైఫ్లో అతి ప్రమాదకరమైంది దుఃఖం. దాన్ని దిగమింగడం నేర్చుకోండి. ఇంకా భయంకరమైనది నిరాశ. దాన్ని అస్సలు పట్టించుకోకండి. ఇంకా నీచమైంది అసూయ. దాన్ని ఏమాత్రం లక్ష్యపెట్టకండి. ఒక ఆడపిల్ల లైఫ్లో ఏ తప్పు చేసినా కొంతకాలమే ఉంటుంది. కానీ ఒక మూర్ఖుడికి ఇచ్చి మ్యారేజ్ చేస్తే మాత్రం లైఫ్ లాంగ్ శిక్ష అనుభవించాల్సిందే. నీతిని నింపుకున్న వాళ్ళు చెప్పుడు మాటలకు లొంగరు. నిజాయితీని నమ్ముకున్న వాళ్ళు ఎవరి చెప్పు చేతులలో ఉండరు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to our channel. అలాగే ఈ వీడియోలో మీకు ఏ క్వైట్ నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.